ఎన్నికల ప్రచార శంఖం పూరించిన తెలుగుదేశం పార్టీ రాయచోటి అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చిన్నమండెం మండలం కలిబండి గ్రామంలో శ్రీ శ్రీ పాలెటమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు, అమ్మ ఆశీర్వాదంతో ప్రారంభమైన ప్రచార యాత్ర హారతులు పట్టి ఆశీర్వదించిన తెలుగింటి ఆడపడుచులు, బ్రహ్మరథం పట్టిన గ్రామస్తులు. ప్రచారంలో భాగంగా గ్రామ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ తెలుగుదేశం పార్టీ ప్రచార రథాలను జెండా ఊపి ప్రారంభించిన మండిపల్లి రాముడు రాబో ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామంటూ ఢంకా మ్రోగిస్తున్న మండిపల్లి అభిమానులు ఎన్నికల సమయం తక్కువగా ఉన్నందున భేదభావాలు పక్కన పెట్టి టీడీపీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. గెలిపే లక్ష్యంగా క్షేత్రస్థాయి నుంచి ప్రతి ఒక్క కుటుంబాన్ని పలకరిస్తూ ప్రజల్లోకి వెళ్తాం. ప్రస్తుత పరిస్థితిలో చంద్రబాబు టీడీపీ గెలుపు యొక్క ఆవశ్యకతను వివరిస్తూ ముందుకు సాగుతామంటున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తదితరులు.
కట్ట మీద పెట్టండి.
వన్ గంట సైలెంట్ అయ్యండి.
మా నీ దయ మళ్ళీ ఇక్కడికి రావాలని బాగా దీవించాలా.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాయచోటి నియోజకవర్గం నుంచి ప్రచారం పార్టీ పార్టీ తరఫున ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాను.
అభ్యర్థి దిప్పు.
ఈ నియోజకవర్గంలో మా కుటుంబం గత నలభై సంవత్సరాలుగా ఆనవాయితీగా కలిబండ గ్రామము పాలేటమ్మ తల్లి ఆశీర్వాదంతోనే ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా నేను కూడా ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా రాయచోటి నియోజకవర్గంలో ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా వెంట ఉన్నారు. తప్పకుండా ఈ నలభై ఐదు రోజులు వాళ్ళు నన్ను ఆ భగవంతుని ఆశీస్సులతో, పాలేటమ్మ గారి కృపతో నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నా. అలాగే ఈరోజు సమయాభావం వల్ల ఇక్కడి నుంచి కొంతమందితోనే ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ నలభై ఐదు రోజులు ఆ భగవంతుని కృప వల్ల ఎన్నో మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నా. అలాగే ఏ విఘ్నము లేకుండా ఈ ప్రచార పర్వం సుమారు నలభై ఐదు రోజులు జరుగుతుంది. దీనికి తోడ్పాటుగా మీ అందరి ఆశీర్వాదాలు నా పైన ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా మనం గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను ఇప్పుడు ప్రజల్లోకి తీసుకొని పోవాలి. దానికి ఒకటే లక్ష్యం, ప్రచారం. ప్రచారం అంటే మనం ప్రభుత్వం రేపు ఐదు సంవత్సరాలు చేపట్టబోయే కార్యక్రమాలు, అలాగే గత ప్రభుత్వం ప్రజలపైన చూపించిన కక్షలను, కార్పణ్యాలను మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేనేం కార్యకర్తలు, అలాగే అభిమానులందరూ ముందుకు రావాలి. శక్తి వంచన లేకుండా నిద్రాహారాలు మాని ఈ నలభై ఐదు రోజులు కష్టపడితే తప్పకుండా రైతులకైతేనేం, కార్మికులకు, కర్షకులకు, మన బిడ్డలకు రేపు రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మనందరం గడప గడపకు, ఏ పల్లెలో ఏ ఇల్లు వదలకూడదు, టౌన్లో ఏ వార్డు వదలకూడదు, ప్రతి బజార్లో మనం చేపట్టబోయే కార్యక్రమాలన్నీ మనం ముందుకు తీసుకొని పోవాలి. మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి బ్యాచ్లుగా విడిపోయి ఈ ప్రచార పర్వాన్ని ముందుకు నడిపించాలా. తప్పకుండా అది ప్రజల్లోకి పోయిన రోజు మనకు విజయం ఉంటుంది. మన నియోజకవర్గం చాలా వెనుకబాటులో ఉంది. రాబోయే కాలంలో మనం ఈ స్థానాన్ని కైవసం చేసుకొని ఇక్కడి నుంచి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరము గెలిస్తే తప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వంలో మన రాయచోటి నియోజకవర్గానికి జరిగిన అన్యాయాలన్నీ మనం ఎండగడదాం. తప్పకుండా నా వంతుగా ఈ రాయచోటి నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యలు అయితే అన్నీ నా దృష్టికి వచ్చినాయి. అవన్నీ నాకు రాబోయే కాలంలో మీ అందరి ఆశీస్సులు నా మీద ఉంటే తప్పకుండా మీ అందరికి మేలు చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై మండిపల్లి రామస్వామికి జై మండిపల్లి రామ.